హైదరాబాద్ నాంపల్లిలోని నుమాయిష్ వద్ద పార్కింగ్ వసూళ్లపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. ఇంటర్ బోర్డు కార్యాలయం పక్కన ఉన్న ఇందిరా ప్రియదర్శిని ప్రభుత్వ కళాశాలలో పార్కింగ్కు డబ్బులు ఎలా వసూలు చేస్తారని రాజాసింగ్ ప్రశ్నించారు. నలభై ఐదు రోజులు జరిగే ఎగ్జిబిషన్ వల్ల నాంపల్లి ప్రజలకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని, ఇక్కడి నుంచి మరొక చోటుకు తరలించాలని గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కోరినా పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎగ్జిబిషన్ని ఇక్కడి నుంచి నగర శివారు ప్రాంతానికి తరలించాలని విజ్ఞప్తి చేశారు.
గవర్నమెంట్ ప్లేస్ లో ఫ్రీ పార్కింగ్ చేయండి. ఎగ్జిబిషన్ కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే సిక్స్ రూపీస్ పెట్టాలి. అసలు ఇది టెండర్ అయిందా? ఒకవేళ టెండర్ జరిగితే అసలు మాకు నాలెడ్జ్ పెట్టారా? తెలియదు. ఎవరికి ఎంత లంచం పోతుంది, ఎవరికి ఎంత కమిషన్ పోతుంది, మొత్తం లోపట బయట అన్ని స్కామ్ జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువ జరగవచ్చు. అందుకోసం ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా సిటీకి అవుట్ సైడ్ ఒక వంద ఎకరాల్లో, రెండు వందల ఎకరాల్లో ఈ ఎగ్జిబిషన్ పెడితే చాలా బాగుంటదని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.